ఈ మధ్యకాలంలో సింగపూర్లో సింగపూర్లో కూడా industrial training in education system అక్కడ ఉన్న సేమ్ మోరార్లెస్ మన ఐటీఐ లాంటివి. ఈరోజు సింగపూర్ ప్రభుత్వంతో కూడా మనం ఒప్పందం చేసుకున్నాం. వాళ్ళు కూడా మన మన ఇన్స్ట్రక్టర్స్కి ట్రైనింగ్ ఇచ్చే విధంగా. సో ఎక్కడైనా మేము చేసుకుంటున్న ఒప్పందంలో ప్రధానంగా విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికంటే విద్యార్థులకు శిక్షణ ఇచ్చే వాళ్ళు కూడా అవుట్డేటెడ్ అయిపోయారు. వాళ్ళు ఉద్యోగం కోసం పరీక్షలు రాసి పాస్ అయినరు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఆటో మోడ్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏమాత్రం కూడా ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగ భద్రత ఉందన్న తర్వాత వాళ్ళు నేర్చుకోవడమే మానేసారు, నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆటో మోడ్లో అంటే ఫ్లైట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత మనకేం అవసరం లేదు, ఆటోమేటిక్గా ముప్పై ఐదు సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ వస్తే రిటైర్మెంట్ తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వస్తాయని చెప్పి ఒక ఆటో మోడ్లోకి వెళ్ళిపోయారు. దానివల్ల ఈరోజు సమాజంలో మనము పూర్తిగా దెబ్బతింటున్నాము. ఇందులో నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఇక్కడ టీచర్ కమ్యూనిటీ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, టీచర్ల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా అప్గ్రేడ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇంతకుముందు తమరు కూడా చెప్పిన ఎండాకాలం సెలవులు ఇచ్చేదే వాళ్లకు శిక్షణ ఇవ్వడానికని. ఇప్పుడు ఎండాకాలం సెలవులే కాదు, పండుగలు పబ్బాలు ఇవన్నీ తీసేస్తే మూడు వందల అరవై ఐదు రోజులలో నాకు తెలిసి మరి నర్సిరెడ్డి గారు చెప్పాలా ఇన్ని రోజులు నాడు రెండు వందల ఇరవై దాదాపుగా టూ థర్డ్స్ నూట ఎనభై రోజుల.
Two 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 hundred two twenty రెండు వందల ఇరవై వర్కింగ్ డేస్.
సో స్ట్రైట్గా ఫిఫ్టీ పర్సెంట్ హాలిడేసే ఉన్నాయి దాదాపుగా. ప్రపంచంలో నాకు తెలిసి ఏ శాఖకి ఇన్ని సెలవులు ఉంటాయో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో యాభై శాతం సెలవు దినాలు ఉండే శాఖ ఏదైనా ఉంది అని అంటే అది విద్యాశాఖనే అని నేను అనుకుంటున్నాను, మీరు అందరూ అందించే సమాచారం ప్రకారం. సో శాలరీస్ కూడా మీకు తెలుసు, ఈరోజు నేను చెప్పిన లెక్క ప్రకారం ఇంత ఇంత బడ్జెట్ ఎక్కడికి వెళ్తుందో ఇవన్నీ కూడా నాకు సంతోషమే. ఎందుకంటే మన పిల్లలకు చదువులు చెప్పి ఈరోజు దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉన్నదని ప్రకాష్ గారు చెప్పినట్టు ఆ దేశ భవిష్యత్తును నిర్ణయించే శక్తి ఈ టీచర్ల దగ్గర ఉన్నది. వాళ్ళకి ఏమి ఇచ్చినా తక్కువనే, కానీ తిరిగి వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉన్నది అని ఆ బాధ్యతను ఈ సభ ద్వారా ఈ చర్చల ద్వారా గుర్తు చేయాలన్నదే నా ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఇదే కాకుండా స్కూల్స్లలో కూడా అంగన్వాడీలో కూడా ఒక్కొక్క ఊర్లో పోతే రకరకాల స్కూల్స్ ఉన్నాయి. నా నియోజకవర్గంలో కోస్గి మండల కేంద్రం ఉంది, ప్రతి గల్లీలో స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఏ స్కూల్కి పోయినా టీచర్లు సేమ్ ఇంతకుముందు చెప్పినట్టే పిల్లలు ఉంటే టీచర్లు లేరు, టీచర్లు ఉంటే పిల్లలు లేరు. వీళ్ళందరినీ కలిసి ఒక్క దగ్గరికి తీసుకురావాలంటే మాది జిల్లా పరిషత్ అంటారు, ఇంకొక ఆయన ఇంకొక వేరేది అంటాడు, అంటే రకరకాలుగా విడిపోయి ఇట్లా ఉన్నారు. అందుకే ఈ ఎడ్యుకేషన్ పాలసీ మీద మీరు కంప్లీట్గా కాంక్రీట్ ప్రపోజల్స్ ఇవ్వండి. బాగలేదు అని చెప్పడం అనేది అత్యంత సులువైన అంశం. బాగలేదు అనడం ద్వారా ఎదురుగున్న వాళ్ళని విమర్శించడం ఇంకా అత్యంత విలువైన, అత్యంత సులభమైన విషయం. ఈ రెండు మన భవిష్యత్తుకి పనికొచ్చేటివి కావు. మీరు కాంక్రీట్ ప్రపోజల్స్ ఇవ్వండి. ఇక్కడ చర్చ చేయగలిగిన వాళ్ళు, చర్చ చేసిన వాళ్ళు, చర్చలో మిస్ అయిన వాళ్ళు కూడా మాకు రాతపూర్వకంగా ప్రభుత్వానికి సూచన ఇవ్వండి. నిర్ణయాలు తీసుకునే ముందు చైర్మన్ సార్, నేను అందరినీ అఖిలపక్షం పిలుస్తాను. మళ్ళీ గవర్నమెంట్ ఏ నిర్ణయాలు తీసుకోదలుచుకుందో పాలసీ డాక్యుమెంట్ తయారు చేసి నేను అందరికీ ఇస్తాను. నేను అందరి సూచనలు సలహాలు తీసుకొని ఈ ఈ దీన్ని ప్రక్షాళన చేయదలుచుకున్నా.